మాట్లాడాలి మీరు పురుషులారా, స్త్రీలారా మాట్లాడండి. ఏం చేయాలి? అది ఆయన చిత్తానికి మనం అప్పగించుకుంటే అప్పుడు ఆయన మన పక్షంగా. అది మౌనంగా ఉండడం అంటే దాని అర్థం ఏమిటంటే అప్పగించుకోవడమే. మనం అప్పగించుకుంటే దేవుడు మన పక్షంగా మాట్లాడేంటండి, మన పక్షంగా దేవుడు యుద్ధం చేస్తాడు. రెండో విషయం నేను నేర్పిస్తున్నాను, చక్కగా వినండి. యెహోషువపాతుతో చెప్పాడు కదా, మీరు రేపు యుద్ధానికి వెళ్ళొచ్చు, ఏం భయం వద్దు, భయపడబాకండి, జంకబాకండి, కృంగిపోబాకండి, మీరు రేపు చక్కగా యుద్ధానికి వెళ్ళొచ్చు అన్నాడు. ఆమేన్. అయితే ఆ యుద్ధములో నేను మీ పక్షంగా మీ శత్రువులతో యుద్ధం చేయాలి అంటే మీరేం చేయాలో తెలుసా? రెండు పనులు. యెహోవాను స్తుతించుటకును గాయకులను ఏర్పరచండి. ఆమేన్. రెండోది, పరిశుద్ధ అలంకారము కలిగిన వారిని సైన్యము ముందు నడచడానికి పెట్టండి. చాలండి. ఈ రెండు కార్యాలు ఈ రాత్రి నువ్వు చేయగలగాలి. ఆమేన్ చెప్పండి. ఇంకొంచెం స్వరమైతే చెప్పండి. ఒకటి, నీవు దేవుని చిత్తానికి అప్పగించుకొని దేవుని మనస్సుకు నిన్ను నీవు తగ్గించుకుంటే, మౌనిగా భరిస్తే ఏమండి, లేదా దేవుని చిత్తాన్ని ఊరక ఉండి చూడగలిగితే నా దేవుడు నీ పక్షంగా నీ శత్రువులతో యుద్ధం. రెండోది, నా దేవుడు నీ పక్షంగా నీ శత్రువులతో యుద్ధం చేయాలంటే ఒకటి, గాయకులు కావాలి. చెప్పండి, ఎవరు వీరు? ఇంకొంచెం గట్టిగా చెప్పండి, ఎవరు కావాలి? గాయకులు కావాలి. రెండోది, పరిశుద్ధ అలంకరణ కలిగిన వారు కావాలి. ఆమేన్ చెప్పాలి. మూడవది, స్తోత్రములు పాడుచున్నవారు. ఎవరు? ఎవరు? అది ఈ మూడు గుంపుల వారు సైన్యమునకు ముందుండాలి. ఎక్కడుండాలి? అది ఇప్పుడు సంఘానికి కొందరు కావాలి. ఉపవాస కూటాల్లో దేవుడు కొందరిని లేపబోతున్నాడు. ఆమేన్. ఎవరు వీరు? గాయకులు, పరిశుద్ధ అలంకారము కలిగిన వారు, మరోది స్తోత్రములు పాడువారు. హల్లెలూయా. వీటినన్నిటిని కలగలిపి ఒక్క మాటలో చెప్పాలి అంటే, నా మాటలు వినండి, నన్ను చూస్తూ వినండి. వీటినన్నిటిని ఒక్క మాటలో చెప్పాలి అంటే, నా దేవుడు నీ పక్షంగా నీ శత్రువులతో యుద్ధము చేయాలి అంటే నీవు పరిశుద్ధ అలంకరణ కలిగిన వ్యక్తిగా మారాలి. స్వరమెత్తి ఆమేన్ చెప్పండి. ఏ అలంకరణ? కొంతమందిని గమనించాను, ఉపవాస కోటాలోనైనా కొంతమందికి యేసు రక్తమే జయం, మార్పు వచ్చిద్దేమో అని అనుకున్నా, రాలా. ఒక్కరోజైనా తెల్లబట్టలో కనపడతారేమో అని అనుకున్నా, యేసు రక్తమే జయం. జనవరి 1 తప్ప మనకి తెల్ల బట్టలు వేస్ట్.
బల్లారాధన రోజు తప్ప మనకి తెల్ల బట్టలు శుద్ధ దండగా, ఉపవాస పండగలే మనకు దండగా. అర్థమైందా ఏమండి? ఉపవాస పండుగలే మనకు దండగా. అలా కాదు, నా దేవుడు వారితో చెప్తున్నాడు, మీరు యుద్ధానికి వెళ్ళండి, కానీ యుద్ధములో మీరు పోట్లాడవలసిన అవసరమే లేదు. ఎందుకంటున్నాడంటే ఈ యుద్ధానికి వెళ్ళే వారి ముందు ఎవరున్నారట? అందరు ఆ మాట పలకాలి. ఎవరున్నారట? పరిశుద్ధ అలంకరణ కలిగిన వారున్నారు. హల్లెలూయా. అదుగో నా దేవుడు నీ పక్షంగా యుద్ధము చేయాలంటే నీ అలంకరణ పరిశుద్ధమైన అలంకరణగా మారాలి. నీ యొక్క ప్రతి విషయములో పరిశుద్ధత కలిగిన వ్యక్తిగా నీవు దేవునికి కనబడితే నీవు యుద్ధానికి వెళ్ళనవసరం లేదు. యుద్ధానికి వెళ్ళాలి, యుద్ధానికి వెళ్ళి పోట్లాడవలసిన అవసరమే. నీవు యుద్ధానికి వెళ్ళి ఓరక రక్షణ చూస్తే చాలు, నా దేవుడు నీ కొరకు శత్రువులతో యుద్ధం చేస్తాడు. ఆమేన్. వీరు పరిశుద్ధ అలంకరణ. ఏ అలంకరణ చెప్పండి? ఇంకొంచెం గట్టిగా, ఏ అలంకరణ? కొంతమంది వ్యతిరేకవాదులు అంటారు, తెల్ల బట్టలు వేసుకుంటేనే పరిశుద్ధులే. <laughs> ఎవరంట అది? అసలు మీకు ఒక లాజిక్ చెప్పనా? లాజిక్ చెప్పడానికంటే ముందుగా యథార్థంగా నేను ఒక మాట చెప్తా. ఆ మాటకి చేతులు ఎత్తమన్నప్పుడు ఎత్తాలి నమ్మకంగా. ఆమె రెడీయా? మీరు సిద్ధమా? సిద్ధమా? సిద్ధం. ఆమె సిద్ధం సిద్ధమని పాపం మా మాయన ఏం చేశారో తెలియదు. హల్లెలూయా. బాగా వినండి, ఇప్పుడు బాగా వినండి. ఇదిగో మీరు పరిశుద్ధ అలంకరణ చేత నింపబడాలి. ఆమేన్. లోక సంబంధంగా మనం ఇక్కడ ఏ వస్త్రాలతో ఉన్నా, ఏ వస్త్రాలతో మనం ఇక్కడ పరిశుద్ధ ఏ అలంకరణము చేత మనం ఇక్కడ కళ్ళు మూసినా, రేపొద్దున పరలోకి వెళితే ఉండే ఒకే ఒక వస్త్రం, మాట్లాడాలి, ఏ వస్త్రం? తెల్లని వస్త్రము. హల్లెలూయా. ఏ వస్త్రం? ఈడ తెల్లచీర కట్టుకోవడానికి సిగ్గుపడితే మరి రేపు పరలోకం పోతే తెల్లచీర తప్ప మరొక ఆప్షన్ లేదు సుబ్బమ్మకు. అర్థమైందా? రేపు తెల్లచీర తప్ప, తెల్ల సొక్కాయి తప్ప, తెల్ల అంగీ తప్ప మరొక ఆప్షనే లేదు. ఏసురత్నం అన్నా అర్థమవుతుందా? బాగా గుర్తుపట్టాలి. అందుకనే అసలు నీకు ఎక్కడే సిగ్గుపడితే, ఎక్కడే నామోసి పడితే, ఎక్కడే పరిశుద్ధంగా నిన్ను నువ్వు అలంకరించుకోవడానికి మొహమాటాలు సిగ్గులు నీకు అడ్డుపడుతుంటే, మరి రేపు పరిశుద్ధుడైన యేసయ్య మేఘాల మీద వచ్చి మనందరినీ పరలోక రాజ్యానికి తీసుకుని వెళితే, రేపు అక్కడ పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోట్లాను కోట్ల దేవదూతలు నిత్యము గానము చేస్తున్న ఆ దేహమంతా లేదా ఆ పరలోకమంతా ఎలా ఉండబోతుంది? తెల్లని వస్త్రములు చేత. హల్లెలూయా. అందుకే ఒక చక్కటి మాట ఉంది, గొర్రె పిల్ల రక్తములో తమ బట్టలను తెలుపు చేసుకొనుచున్నారట. హల్లెలూయా, హల్లెలూయా. అలవాటు అవ్వాలి మనకి.
ప్రార్థన అంటేనే అర్థమవుతుందా? ఏమంటే దేవుని సన్నిధి కంటేనే మనకు అలవాటైపోవాలి. దేవుని సన్నిధికి చక్కగా పరిశుద్ధమైన అలంకరణతో మనం వెళ్ళాలి. ఆమేన్. దేవుని సన్నిధిలో పరిశుద్ధమైన, ఎవడు ఏమనుకుంటే నీకెందుకు? ఆమేన్. ఆమేన్. అర్థమవుతుందా? ఎవడు ఏమనుకుంటే నీకెందుకు? అనుకునేవాడు నిన్ను పరలోకం తీసుకెళ్తాడా? అసలు అనుకునేవాడు పోతాడా ముందు? ఇది కూడా మనం ఆలోచన చేయాలి. మనం ఆలోచన చేయవలసింది ఏమిటో తెలుసా? నా దేవుడు నీ పక్షంగా నీ శత్రువులతో యుద్ధం చేయాలి అంటే, ఒకటి, నువ్వు అన్ని విషయాలు దేవుని చిత్తానికి అప్పగించుకోవాలి, లోబడగలగాలి. ఆమేన్. రెండవది, నీకు ఏ అలంకరణ కావాలి? మాట్లాడండి, ఏ అలంకరణ? పరిశుద్ధమైన అలంకరణ కలిగి నీవు జీవించుదువుగాక. ఈ పరిశుద్ధమైన అలంకరణ కలిగిన వారట యెహోవా నిరంతరము ఉండును, ఆయన కృప నిరంతరము ఉండునని స్తోత్రములు చేయుచున్నారట. హల్లెలూయా. స్తోత్రములు చేస్తున్నారు. రాత్రంతా దేవుని సన్నిధిలో మీరు విజ్ఞాపనలు చేశారు, స్తోత్రాలు చేశారు, దేవునికి యాచనలు చేశారు, దేవునికి మొరపెట్టారు, ప్రార్థనా విజ్ఞాపనలు చేశారు. అదుగో వా పరిశుద్ధ అలంకరము కలిగిన వారు దేవుని సైన్యానికి ముందు నడుస్తూ ఉంటే జరిగినదేమనగో తెలుసా? చక్కగా చదివితే 23వ వాక్యాన్ని చదువుదాం. అమ్మోనీయులు శేయూరు మన్యవాసులను బొత్తిగా చంపి నిర్మూలము చేయవలని పొంచి ఉండిరి. వారి మీద పడిరి. వారు శేయూరు కాపురస్తులను కడముట్టించిన తరువాత తమలో నొకరినొకరు చంపుకొనుట మొదలుపెట్టిరి. యూదావారు అరణ్యమందు ఉన్న కాపరుల దుర్గముల దగ్గరికి వచ్చి సైన్యము తట్టు చూడగా అదుగదుగదుగో వారు శవములై నేలను పడి ఉండిరి. ఆ మాట కోసం ఒక్కడును తప్పించుకోలేదు. చేతులెత్తి బిగ్గరగా స్వరమెత్తి చెప్తారు హల్లెలూయా. అది మనం నిర్గమకాండలో చదువుకున్నాం, ఒక్కడును మిగిలి ఉండకుండా. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చదువుతున్నాం, ఒక్కడు కూడా తప్పించుకోలేదు. ఆమేన్. నీవు పరిశుద్ధత కలిగి బ్రతికితే, నీవు పరిశుద్ధంగా దేవుని సన్నిధిలో నీ జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని నీ పరిశుద్ధతను బట్టి దేవుని సన్నిధిలో నమ్మకత్వాన్ని కాపాడుకోగలిగితే, దేవుని బిడ్డలారా, నా దేవుడు నీతో చెప్తున్నమాట, వారు పరిశుద్ధమైన అలంకారము చేత సైన్యమునకు ముందుగా నిలబడ్డారంతే. ఆమేన్.
ఆ పరిశుద్ధమైన అలంకరణ శత్రువులను సహితం ఒక్కడు కూడా తప్పించుకోకుండా దేవుడు శత్రు శేషాన్ని తుడిచివేశాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి నీ శత్రువు ఏదైనా, అనారోగ్యమైన శత్రువా, అపజయాలనే శత్రువా, కలవరాల, కన్నీర, బలహీనతల, అది ఏ శత్రువైనా నా దేవుడు నీతో చెప్తున్నాడు. ఏమని? మరలా చెప్తారా ఆ మాట? మరలా మరలా ఇందాక కరెంట్ లేనప్పుడు చెప్పాడు, ఇప్పుడు కరెంట్ వచ్చిందిగా. మరలా మరలా ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని, ఇప్పుడు మీ మొక్కలు నేను చూస్తాను, ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని చక్కగా చెప్పండి, ఏమని చెప్తారు? అందరు కలిసి చెప్పారు, నీ కొరకు నీ శత్రువులతో యుద్ధము చేసి నిన్ను రక్షించువాడు నీ దేవుడైన యెహోవాయే. హల్లెలూయా, హల్లెలూయా.